Welcome to our channel. రేపే ఎంతో విశేషమైనటువంటి గురు పూర్ణిమ. ఈ యొక్క గురు పూర్ణిమ రోజు నాలుగు రకాల శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. ఇలాంటి శుభయోగాలతో ఏర్పడినటువంటి యొక్క గురు పౌర్ణమి రోజు ఈ విధమైనటువంటి పరిహారాలు చేయటం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. రే ఈరోజు జూలై ఇరవై శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమైన పౌర్ణమి రేపు ఇరవై ఒకటి ఆదివారం సాయంత్రం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ముఖ్యంగా పెరుగుతున్న చంద్రుని దృష్టిలో ఉంచుకుని గురు పౌర్ణమి పండుగను జూలై ఇరవై ఒకటిని జరుపుకోబోతూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ యొక్క పౌర్ణమి రోజు అనేక యాదృచ్ఛిక సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. దీంతో ఈ యొక్క పౌర్ణమి ప్రాముఖ్యత మరింత సంతరించుకుంది. ఈ యొక్క పౌర్ణమి చాలా ముఖ్యమైనది. ఈ పండుగను ప్రతి సంవత్సరంలో ఆషాఢ మాసం పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ రోజున పంచవేద మహాభారతాన్ని మానవాళికి అందించిన వేదవ్యాసుడి జన్మదినం అని హిందువుల నమ్మకం. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ అని అంటారు. ఈ యొక్క పూర్ణిమ రోజు పూజలు, దాన ధర్మాలు చేస్తారు. ఈ రోజు లక్ష్మీదేవి యొక్క స్వరూపమైనటువంటి గోమాతకు ఈ రెండూ కలిపి తినిపించడం వల్ల మీ జీవితంలో ఉన్న విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి పండుగను ఆషాఢ మాసం పౌర్ణమిలో జరుపుకుంటారు. ఈ యొక్క పౌర్ణమి ఇదే సమయంలో అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఈ యొక్క సర్వార్థ సిద్ధి యోగం రాబోతూ ఉంది. ఉత్తరార్ధ నక్షత్రం తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాలకు ఉంటుంది. దీంతో పాటు శ్రవణ నక్షత్రం ప్రీతి యోగం కూడా ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం ఉన్నటువంటి ఈ యొక్క రోజున గోమాతకు బెల్లంతో కలిపినటువంటి శనగలను తినిపించడం వల్ల మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. గోమాత సర్వస్వరూపిణి, లక్ష్మీదేవి యొక్క స్వరూపం. ఇలాంటి గోమాతకు ఈరోజు బెల్లంతో కలిపినటువంటి శనగలను తినిపించి గోమాతకు సేవ చేసుకుని గోవు యొక్క చెవిలో మీ కష్టాలను చెప్పుకుని గోవు చుట్టూ ఒక ఐదు ప్రదక్షిణలు చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వీలుంటే దాన ధర్మాలకు దాన ధర్మాలు గొడుగు, చెప్పులను ఎవరికైనా దానం చేస్తే ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి లక్ష్మీ స్వరూపమైనటువంటి గోమాతను ఈరోజు సేవ చేసుకోండి, గోమాతకు తినిపించండి. ఈ విధంగా మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.